ఎంతో రుచిగా ఉండేటువంటి చికెన్ బిర్యానీ విత్ మ్యాంగో రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దాని గురించి చికెన్ ఈ విధంగా డ్రమ్ స్టిక్స్ లాగా చేపించుకుని తెప్పించుకున్నాను. మనకి ఘాట్లు అవి పెట్టించుకోవాలి. మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత పసుపు, ఉప్పు, అదేవిధంగా నిమ్మరసం వేసి కాస్త రబ్ చేసి శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న చికెన్లో 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, తర్వాత బిర్యానీ రైస్లో కూడా వేసుకుంటాం కాబట్టి చూసుకుని వేసుకుంటాము. తర్వాత 2 టీ స్పూన్ల కారము, 1.5 టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ మనము 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నామండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ ఇలాచి పొడి, అదేవిధంగా ఇక్కడ స్లిట్ చేసిన పచ్చిమిర్చి 10 నుంచి 15, ఎందుకంటే మ్యాంగో కూడా యాడ్ చేస్తాం కదండి, మనకి ఇలా పచ్చిమిర్చి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా గుప్పుడు పుదీనా ఆకులు, అదేవిధంగా మ్యాంగో తురుమండి. ఈ సైజు మ్యాంగో తీసుకున్నాను నేను, దాన్ని గ్రేట్ చేసుకుని వేసుకున్నాను. మీరు దాన్ని పీసెస్లా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చండి. ఇంకా వీటన్నిటిని కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుని చక్కగా దాన్ని ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకుంటామండి. మీరు మార్నింగ్ చేసుకుందామంటే నైటే మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్నా కూడా మంచిదే. ఇక తర్వాత బిర్యానీ బౌల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వీడియోలో చూపించిన విధంగా గరం మసాలా దినుసులన్నీ వేసేసుకుంటాము. తర్వాత ఇక్కడ ఇండియా గేట్ రైస్ను వాడుతున్నానండి. ఇక్కడ కేజీ చికెన్కి గాను ముప్పావు కేజీ రైస్ తీసుకున్నాను. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి సోక్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము రైస్కి వాటర్ పెట్టేసుకున్నాము. ఓ పక్కన మసాలా కూడా బిర్యానీ పాట్లో వేసింది వేగుతూ ఉంది. కొంచెం మసాలా వేగిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని వేసేసుకున్నామండి. రైస్ కూడా 80% వరకు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు రిమైనింగ్ పార్ట్ మనకి చికెన్ని దమ్కు పెట్టినప్పుడు చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ బిర్యానీ బౌల్లో మసాలా వేసి వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకున్నాం కదండి. ఇంకా దాని మీద 80% ఉడికినటువంటి రైస్ని ఈ విధంగా మనము పొడి పొడిగా చేసుకుంటూ వాటర్ డ్రైన్ చేసి దాంట్లోంచి డైరెక్ట్గా వేసేసుకుంటాము. ఇలా హాఫ్ ఆఫ్ the రైస్ని ఫస్ట్ యాడ్ చేసేసుకుంటామండి. దీంట్లో యాడ్ చేసేసుకున్న తర్వాత మనం రెడీగా ఉంచుకున్నటువంటి పుదీనా ఆకులు, అదేవిధంగా ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా మనము వేసుకుంటాం దీంట్లో. ఇంకా తర్వాత దీంట్లోనే కొంచెము ఇలాచీ పొడి, అదేవిధంగా కొంచెం గరం మసాలా స్ప్రింకిల్ చేసేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటామండి. ఇక్కడ వేసేసుకున్న తర్వాత మిగిలిన రైస్ని కూడా మనం పై లేయర్గా వేసేసుకుంటాము. ఆ విధంగా వేయటం వల్ల ఏంటంటే బిర్యానీకి అంతటికి కూడా ఫ్లేవర్ పట్టుకుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా కింద మందంపాటి తవ్వాన్ని పెట్టేసుకుని దాని మీద ఈ బిర్యానీ పాట్ను పెట్టుకుంటాం. అప్పుడు కింద అడుగంటడం అది ఉండదన్నమాట. ఇప్పుడు మొత్తం రైస్ అంతా వేసేసుకున్నాను. ఇంకా పైనుంచి మళ్ళీ కొన్ని పుదీనా కొత్తిమీర ఆకులు, అదేవిధంగా ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్, కొంచెం ఇక్కడ ఇలాచి పొడి యాడ్ చేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. జీడిపప్పు పలుకులు ఒక గుప్పుడు వరకు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఆ స్టీమ్కి ఉడికి చాలా బాగుంటాయి అనమాట. మీకు కావాలంటే స్టార్టింగ్లో ఆయిల్లో కూడా ఫ్రై చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకుని మూత పెట్టేసి 45 మినిట్స్ పాటు మనము లో ఫ్లేమ్లో దమ్కి పెట్టేస్తామండి. 40 to 45 మినిట్స్లో మనకి చక్కగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. కింద చికెన్ సాఫ్ట్ అయిపోయి పైన రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయి మంచి అరోమా వస్తూ ఉంటుందండి. ఉడికిన తర్వాత వెంటనే మనము గరిటెతోటి ఈ విధంగా కొంచెం కదిపినట్టు చేస్తే ఏంటంటే పొడి పొడిగా వస్తుంది అనమాట బిర్యానీ. చూసారా, చక్కగా ఉడికిపోయింది. మంచి రుచితో chicken biryani with mango ready అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.